క్యాబేజీ కందిపప్పు వండటం నేర్చుకుందాం. ముందుగా క్యాబేజీని ఉడకబెట్టుకోవాలి నీళ్ళలో వేసి. ఆ తర్వాత సపరేట్గా కందిపప్పును కూడా ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత కొత్త ప్యాన్ తీసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఉడికిన తర్వాత క్యాబ్ ఉడకబెట్టిన క్యాబేజీ వేసుకొని తిప్పుకోవాలి. అలా వేసిన క్యాబేజీలో ఉప్పు, పసుపు వేసుకొని తిప్పుకుంటూ సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి.
మూత పెట్టి మగ్గనివ్వాలి.
మూత పెట్టాలి. తర్వాత కొంతసేపటికి క్యాబేజీ మగ్గిందా లేదా అని ఒక చిన్న ముక్క తీసుకుని దాన్ని మెత్తగా చేస్తే మగ్గిపోయినట్టు. అందులో ఉడికించుకున్న కందిపప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం పూర్తిగా యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకొని అంత మంచిగా పైనుంచి కిందికి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న కూర మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే క్యాబేజీ కందిపప్పు కూర రెడీ.